Right, breaking news చూస్తున్నాం. హైదరాబాద్ మియాపూర్లో విషాదం చోటు చేసుకుంది. విద్యుత్ షాక్ తో మహిళ మృతి చెందింది. వాటర్ heater షాక్ కొట్టడంతో శివలీల అక్కడికక్కడే మృతి చెందింది. రాజారాం కాలనీలో ఘటన జరిగింది. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. హైదరాబాద్ మియాపూర్లో విషాదం చోటు చేసుకుంది. విద్యుత్ షాక్ తో మహిళ మృతి చెందింది. వాటర్ heater షాక్ కొట్టడంతో శివలీల అక్కడికక్కడే మృతి చెందింది. రాజారాం కాలనీలో ఘటన జరిగింది. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. హైదరాబాద్ మియాపూర్లో విషాదం చోటు చేసుకుంది. విద్యుత్ షాక్ తో మహిళ మృతి చెందింది. వాటర్ heater షాక్ కొట్టడంతో శివలీల అక్కడికక్కడే మృతి చెందింది. రాజారాం కాలనీలో ఘటన జరిగింది. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. రైట్, ఈ విషాద ఘటనకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్,
మియాపూర్ లో విషాదం చోటు చేసుకుంది. విద్యుత్ షాక్ తో ఒక మహిళ మృతి చెందింది. అయితే మొత్తానికి చూస్తే ఇంట్లో వాటర్ heater విద్యుత్ షాక్ తాకడంతో శివలీల అనే ఒక మహిళ ఆ యొక్క విద్యుత్ షాక్ గురై ఆమె అక్కడికక్కడే చనిపోయిన పరిస్థితి కూడా మనం చూస్తున్నాము. దీనిపైన కేసు కూడా పోలీసులు నమోదు చేశారు. నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నారు. అయితే ఒక విద్యుత్ షాక్ సంబంధించి చూస్తే ప్రధానంగా అంటే అతి జాగ్రత్తగా ఉండకపోవడం వల్లనే ఈ యొక్క విద్యుత్ షాక్ జరిగిందని చెప్పి కూడా ప్రాథమికంగా పోలీసులు చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఉదయం పూట స్నానం చేసేందుకు ఆ హీట్ వాటర్ సంబంధించి హీటర్ కూడా ఒక బకెట్ లో వేయడము, ఆ హీటర్ బంద్ చేయకుండానే ముట్టుకోవడంతో ఒక్కసారిగా షాక్ గురైనట్టుగా దీనికి సంబంధించి కుటుంబ సభ్యులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రజెంట్ యొక్క మృతి చెందిన శివలీల మృతదేహాన్ని కూడా ఉస్మానియా మార్చరికి కూడా తరలించారు. అక్కడ పోస్ట్ మార్టం అనంతరం కూడా కుటుంబ సభ్యులకు అప్పచెప్తారు. మొత్తానికి ఈ యొక్క ఘటన పైన కుటుంబ సభ్యులంతా కూడా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఎందుకంటే శివలీల ఒక్కసారిగా ఇలా మృతి చెందడం పట్ల కుటుంబ సభ్యులు పూర్తిగా విషాద ఛాయలు కూడా అనుకున్న పరిస్థితి కూడా చూస్తున్నాం. మొత్తానికి పోలీసులు మాత్రం కేసు నమోదు చేసినాము, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం అని చెప్పి మరోవైపు పోలీసులు అంటున్నారు.
thank you Pawan.